నీతి సూత్రాలు కానివే విజయ రహస్యాలు. ఈ విజయ రహస్యాలు ఎంతో విచిత్రంగా ఉంటాయి. మనం పొడుపు కథ వినగానే ఎంతో కష్టంగా ఉంటుంది. ఆ పొడుపు కథ విప్పగానే ఎంతో సులువుగా ఉంటుంది. విజయ రహస్యాలు కూడా అలాంటివి. మనం విన్నప్పుడు ఎంతో సులువుగా ఉంటాయి. అవి ఆచరించాలి అంటే ఎంతో కష్టంగా ఉంటాయి. సూక్ష్మంలో మోక్షం అనే పదం మీరు వినే ఉంటారు. సూక్ష్మంలో మోక్షం అనేది చాలా చిన్న పదం. కానీ మోక్షాన్ని పొందాలంటే సూక్ష్మంగా తెలుసుకోవాలి అని దాని అర్థం. అలాగే ఈ విజయ సూత్రాలు కూడా ఎంతోమంది మన పూర్వీకులు, సైకాలజిస్టులు, మానసిక వైద్యులు, ఆధ్యాత్మిక జ్ఞాన సంపద కలిగిన వాళ్ళు, తత్వవేత్తలు ఎంతోమంది ఈ విషయాలని మన బ్రెయిన్ని ఉపయోగించి మన మనసు యొక్క తత్వాన్ని తెలుసుకొని చెప్పిన చిన్న చిన్న విషయాలే ఈ విజయ సూత్రాలు. అందుకే ఈ విజయ సూత్రాలని మీరు విని క్రమం తప్పకుండా ఒక్క సంవత్సరం ఆచరిస్తే చాలు, మీరు జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలని అందుకుంటారు. అందుకే ఈ విజయ సూత్రాలని మీ ముందుకు తీసుకొస్తున్నాం. వినండి, తప్పకుండా ఆచరించండి. ఇట్లు మీ వివేకానంద స్వామి. విజయీభవ. మొదటి విజయ రహస్యం, ఎవరిని విమర్శించకండి. ఎందువల్ల అంటే అవతల వ్యక్తిని విమర్శించడం వల్ల వారి మనసు బాధతో మళ్ళీ మనల్ని విమర్శించడానికి తయారవుతాడు. అప్పుడు మనకి అతను విమర్శించినప్పుడు చికాకు కలుగుతుంది. అలా చికాకు కలిగినప్పుడు మన మనసు బాధపడుతుంది. మన పనికి ఆ చికాకు అడ్డం వస్తుంది. అందుకే మీకు తెలిసి కానీ తెలియక కానీ ఏ వ్యక్తిని విమర్శించడం మానేసేయండి. అసలు విమర్శించడం వల్ల వచ్చే నష్టాన్ని ఒక్కసారి అంచనా వేస్తే మీకు అర్థమవుతుంది. ఎదుటి వాణ్ణి మనం విమర్శించడం వల్ల వాడికి వచ్చిన కోపం మళ్ళీ మనల్ని విమర్శించి తప్పకుండా మనకి కోపం వచ్చేలా చేస్తాడు. అందుకే ఎవరిని విమర్శించకపోవడం వల్ల మనకి ఎంతో లాభం అనే విషయం తెలుసుకోండి. అంతేకాదు, అవతల వ్యక్తి మనకు నచ్చనప్పుడు వినయంతో మంచిగా రెండు మాటలు చెప్పడం మంచిది. కానీ అందరి ముందు అతన్ని విమర్శించడం ఎంతో చెడ్డ పని. ఆ చెడ్డ పని తిరిగి మనకే చికాకు కలిగించే విధంగా తయారవుతుంది. అందుకే ఎవరిని విమర్శించడం మానేయండి.